హలో అండి, welcome to Pragna's Kitchen. జనరల్గా మన సౌత్ ఇండియన్స్కి రసంతో అన్నం తినకపోతే గనక ఆ మీల్ కంప్లీట్ అనిపించదండి చాలామందికి కూడా. కానీ రసాన్ని ఎప్పుడూ ఒకేలాగా చేసుకొని బోర్ కొట్టేస్తుంటే గనక ఈరోజు నేను చూపిస్తున్న ఈ మామిడికాయ రసాన్ని ప్రిపేర్ చేసుకోండి. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. నిజం చెప్పాలంటే చింతపండు rasam కంటే కూడా మామిడికాయతో చేసిన rasam అనేది చాలా చాలా రుచిగా ఉందండి. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎంతో సింపుల్. అందులోనూ మనకి మామిడికాయలు సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇందులో నేను ఇక్కడ చిన్న సైజు మామిడికాయని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు rasam పౌడర్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 2 ఎండుమిర్చి, 7 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా పొడి చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బరకగా పట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనకి మామిడికాయ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిని మనం ఏ గిన్నెలో అయితే రసాన్ని ప్రిపేర్ చేసుకుంటామో ఆ గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని తోలు తీసి ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలాగ మామిడికాయ మొత్తాన్ని కూడా మెత్తటి గుజ్జులాగా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 1 లీటర్ వరకు వాటర్ వేసుకున్నానండి. పులుపు కొద్దిగా తక్కువ తినే వాళ్ళకైతే కనుక మరొక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి. అలాగే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న rasam పౌడర్ని కూడా ఇందులోకి వేసుకోవాలండి. దీంతో పాటుగా రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు కనుక మరిగించుకున్నారంటే రసానికి మంచి రుచి వస్తుందండి. చూస్తున్నారు కదా, rasam అయితే చక్కగా మరిగిపోతుంది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక కప్పు కొత్తిమీరని వేసుకొని మరొక్క 2 నిమిషాలు కనుక బాగా మరిగించుకున్నారంటే మామిడికాయ rasam రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ మామిడికాయ రసానికి తాలింపుని ప్రిపేర్ చేసుకుందామండి. రసమైనా పప్పైనా ఏదైనా కూడా దానికి ఎక్కువ టేస్ట్ అనేది తాలింపు వల్లే వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న గిన్నెని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ చాయ్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 5 వెల్లుల్లిని కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. దీంతో పాటుగా 2 ఎండుమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపుని ఒకసారి బాగా కలుపుకోండి. ఫైనల్గా పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్నారంటే తాలింపు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం మరిగించుకున్న రసాన్ని ఈ తాలింపులో వేసుకున్నారంటే ఎంతో రుచిగా ఉండే మామిడికాయ rasam రెడీ అయిపోతుంది.
ఇంగువనైతే స్కిప్ చేయకండి, రసంలోకి కంపల్సరీ ఇంగువ వేసుకుంటేనే మీకు ఆ సువాసన అనేది వస్తుంది. చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.